నమస్తే, welcome to Good News India. నేను సునీత. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చంద్రబాబు, వైఎస్ రాజశేఖర్ రెడ్డిలు సమవుజ్జీలు, గొప్ప రాజకీయ నాయకులు. ఇద్దరూ ఎన్నో రకాల సంచలనాలకు కారణమయ్యారు. దశాబ్దాల పాటు ఏపీ రాజకీయాల్ని శాసించారు. కానీ రాజశేఖర్ రెడ్డికి చంద్రబాబు మంచి మిత్రుడని తెలుసు. అయితే వారి మధ్య ఉన్న బంధాన్ని చంద్రబాబు సైతం తరచూ చెబుతుంటారు. తనకు మంచి స్నేహితుడని అభివర్ణిస్తుంటారు. అయితే వారి మధ్య స్నేహానికి మించి మంచి అవగాహన ఉండేదని తెలుస్తోంది. చంద్రబాబు వైవాహిక జీవితం, తెలుగుదేశం పార్టీలోకి ఎంట్రీ వెనుక రాజశేఖర్ రెడ్డి ఉన్నారని తాజాగా వెల్లడైంది. అదే ఇప్పుడు ఏపీలో ప్రధాన చర్చకు దారితీస్తోంది. చంద్రబాబు ఉన్నతి వెనుక రాజశేఖర్ రెడ్డి ఉన్నారా? వారి మధ్య బంధం అంత గొప్పదా అనేది ఇప్పుడు హాట్ టాపిక్. ఇటీవల Maya Sabha అనే వెబ్ సిరీస్ వచ్చింది. 6 గంటల నిడివి గల ఈ వెబ్ సిరీస్లో చంద్రబాబు, రాజశేఖర్ రెడ్డి మధ్య ఉన్న బంధాన్ని మంచిగా చూపించారు దర్శకులు దేవాకట్ట. ఎన్నెన్నో ఆసక్తికర పరిణామాల్ని వెల్లడించారు. ఈ ఇద్దరి విషయాలే కాదు, ఇందిరాగాంధీ, సంజయ్ గాంధీ, పరిటాల రవి, వంగవీటి రాధా, నాదెండ్ల భాస్కర్ రావు ఇలా అప్పట్లో చక్రం తిప్పిన అనేక మంది ముఖ్య నేతల పాత్రలతో ఈ సిరీస్ కొనసాగింది. అయితే చంద్రబాబుతో పాటు రాజశేఖర్ రెడ్డి పాత్రల్ని మాత్రం వాస్తవానికి దగ్గరగా చూపించారు. ఆదిలో ఇద్దరు మిత్రులు అన్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీలో తొలిసారిగా ఇద్దరు ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రి పదవులు చేపట్టారు. చంద్రబాబు టీడీపీలోకి ఎంట్రీ ఇచ్చాక ఇద్దరి దారులు వేరయ్యాయి. రాజకీయంగా విభేదించుకున్నారు. కానీ ఒకే పార్టీలో ఉన్న సమయంలో, వేర్వేరు పార్టీల్లో కొనసాగిన సమయంలో సైతం ఒకరినొకరు సహకరించుకున్నారని తాజాగా ఈ సిరీస్లో వెల్లడించారు. అయితే కాంగ్రెస్ పార్టీలో ఉన్న చంద్రబాబును ఎన్టీఆర్ కుమార్తె భువనేశ్వరితో వివాహం జరిపించడం వెనుక రాజశేఖర్ రెడ్డి ఉన్నారని ఈ సిరీస్ చెప్తోంది. అంతేకాకుండా 1983లో Telugu Desam పార్టీ ఘన విజయం సాధించిన తర్వాత చంద్రబాబును టీడీపీలోకి పంపించింది రాజశేఖర్ రెడ్డేనని తాజాగా ఈ సిరీస్లో వెల్లడించారు. నాడు చంద్రబాబు 1983 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగానే పోటీ చేశారు. టీడీపీ అభ్యర్థి చేతిలో ఓడిపోయారు. కొద్ది రోజులకే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. 1985 ఎన్నికల్లో అవకాశం వచ్చినా పోటీ చేయలేదు. 1989 నుంచి ఇప్పటి వరకు ఎమ్మెల్యేగా గెలుస్తూ వచ్చారు. 1995లో తొలిసారి ముఖ్యమంత్రి అయ్యారు చంద్రబాబు. 1999లో రెండోసారి అధికారంలోకి వచ్చారు. 2004లో మాత్రం కాంగ్రెస్ పార్టీ గెలుపొందింది. రాజశేఖర్ రెడ్డి సీఎం అయ్యారు. 2009లో జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో రాజశేఖర్ రెడ్డి మరణించారు. అయితే వీరిద్దరి మధ్య స్నేహం చిరకాలం కొనసాగిందని, పరస్పరం రాజకీయంగా సహకరించుకున్నారని ఈ సిరీస్లో తెలపడం మాత్రం విశేషం. రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబుల మధ్య రాజకీయ విభేదాలు పతాక స్థాయిలో ఎప్పుడూ కనిపించేవి కావు. ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకోవడం కూడా చాలా అరుదు. కక్ష సాధింపు చర్యలు కూడా లేవు. పైకి తిట్టుకున్నా, ఎవరు అధికారంలో ఉన్నా ఒకరికొకరు సహకరించుకున్నారు. ఇద్దరి మధ్య స్నేహం అలా ఉండేది. అందుకే ఇప్పుడు దేవాకట్ట వెబ్ సిరీస్లో చిన్న కల్పితాలు జోడించి అసలు విషయం చెప్పారని ఎక్కువ మంది విశ్లేషిస్తున్నారు. ప్రస్తుతం ప్రతీకార రాజకీయాలకు స్వస్తి చెప్పేందుకు ఇటువంటి సిరీస్లను ఎక్కువ మంది ఆహ్వానిస్తున్నారు.